ఈరోజు మన KGRL college of P G courses రెండు వేల ఇరవై నాలుగు ఈ బ్యాచ్కి సంబంధించి థర్డ్ సెమిస్టర్ రిజల్ట్ రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ఎంబీఏ పాస్ పర్సంటేజ్ వచ్చి eighty nine point three one percentage, అలాగే M C A eighty five point eight two percent percentage, అలాగే పీజీ కోర్సులు మనకున్న ఎనిమిది కోర్సులు కలిపి sixty four point three seven పర్సెంటేజ్తో students pass అవ్వడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా మా controller of examinations doctor C H Vinodarao గారిని, అలాగే assistant controller of examinations Shri K Laveen Kumar గారిని అభినందిస్తూ, మేము నన్నయ్య యూనివర్సిటీ పరిధిలో అటానమస్ కాలేజీగా మన K G R L college of P G courses రన్ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఈరోజు మా మేనేజ్మెంట్ సహకారంతో మేము చాలా ఫెసిలిటీస్ స్టూడెంట్స్కి కల్పించ కల్పిస్తున్నాము. దానిలో భాగంగా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఈరోజు యూనివర్సిటీకి ఏమాత్రం కూడా తగ్గకుండా క్వాలిటీ ఇస్తూ, అలాగే రిజల్ట్లో కూడా చాలా పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్గా, అకౌంటబిలిటీతో మేము ఈరోజు రిజల్ట్ వాల్యుయేషన్ చేయించి, అలాగే డిఫరెంట్ యూనివర్సిటీస్, డిఫరెంట్ కాలేజెస్ నుంచి పేపర్ వాల్యుయేషను, అలాగే పేపర్ సెట్టింగ్ ఇవన్నీ కూడా మిగతా యూనివర్సిటీల నుంచి తీసుకుని మేము రిజల్ట్ అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ థర్డ్ సెమిస్టర్ రిజల్ట్ ఈరోజు రిలీజ్ చేసినందుకు, అలాగే పాస్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మిగతా వాళ్ళు కూడా తక్కువేం కాదు, వాళ్ళు రివాల్యుయేషన్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే సప్లిమెంటరీ రాసి పాస్ అవ్వచ్చు. సో వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.